క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 15వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో మోషే ఒక కీర్తన పాడుతున్నాడు. అలాగే మిర్యాము కూడా పాడుతుంది. ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా పాడుతూ ఉన్నారు. ఎందుకు వీరు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు అంటే, వారి మాటల్లో మనం వింటే, అప్పుడు మోషేయు ఇజ్రాయేలును యెహోవాను గురించి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గురించి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. అంశం ఏంటంటే, ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసి ఆరిన నేలలో ఏ మాత్రము కష్టం కలగకుండా ఆరిన నేలలో తన ప్రజల్ని అద్దరికి చేర్చాడు. అయితే శత్రువు కూడా దేవుని ప్రజలు వెళ్ళిన మార్గంలో వెళ్ళే ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. సముద్రం రెండుగా కలిసిపోయింది. ఈ అద్భుతాన్ని కనులారా చూసిన తర్వాత మోషే ఇలా పాడుతున్నాడు. రెండవ వచనంలో, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ స్తుతించెదను అంటున్నాడు. మన రక్షణకు కారణభూతుడగు దేవుడు అంటే not only physical, భౌతిక సంబంధమైన బానిసత్వం నుంచి విడిపించబడే అనే రక్షణ మాత్రమే కాదు, ఇది మన పాప క్షమాపణ కూడా సంబంధించింది కొత్త నిబంధన విశ్వాసులుగా. ఏదేమైనా ఆయన మన రక్షణకు కారణభూతుడు. శత్రువు చేతిలో నుంచి విడిపించేదానికి, పాపము నుండి విడిపించేదానికి ఆయనే ఆధారం. కనుక నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదం. కీర్తనకారుడైన యెషయా గ్రంథంలో ఈ మాట మనం చూస్తాం. 12వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 12వ అధ్యాయంలో 2వ వచనం చూడండి. యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణకు ఆధారమయ్యాడు. ఈ రోజున నా నోట స్తుతి ఉండేదానికి గల కారణం, అంటే కీర్తన పాడేదానికి గల కారణం ఆయనే. మన విలాప రాగాల్ని, మన విషాద గీతాల్ని స్తుతి అంశాలుగా మార్చగలిగిన ఏకైక నిజదేవుడు. ఇది అనుభవంతో అనుభవిస్తూనే చెప్పదగిన మాటలు. ఎందుకంటే సంతోషానికి, ఆనందానికి భౌతిక సంబంధమైన కారణాలు లోకము వెతుకుతుంది. కానీ హబక్కూకు అంటాడు, ఇదిగో అంజూరపు చెట్లు పూయలేదు, ద్రాక్ష చెట్లు ఫలింపలేదు, ఒలీవ చెట్లకు కాపు లేదు, చేనులోని పైరు పంటగా మార్చబడలేదు, దొడ్డిలో గొర్రెలు లేవు, శాలలో పశువులు లేవు. ఇక ఎక్కడ కనబడుతుంది? ఏది లేదు.
ఏది లేకపోయినా యెహోవా యందలి నేను ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెను. Why? Because, ఎందుకు అంటే ప్రభువగు యెహోవాయే నాకు బలము. హల్లెలూయా. ఇలా చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మన అంతరంగంలో మనం ప్రశ్నించబడుతున్నాం, భక్తులకు దేవుడు బలముగా ఉన్నాడే, నిజంగా మన అనుభవం కూడా ఇదేనా? ఆయన బలం మీదనే మనం ఆధారపడ్డామా? యెహోవా నా బలమా అని చెప్పగలమా? ఇక నిర్గమకాండం 15వ అధ్యాయం 3వ వచనం కూడా మీరు చదవండి. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసెను, అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయేది. ఈ పాటలో రెండవ వర్ణన అంతా చెప్పలేను కానీ వీలైనంత వరకు రెండవ వర్ణన ఏంటంటే యుద్ధశూరుడు అంటున్నాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా యుద్ధశూరుడు. అయితే కీర్తనకారుడు ఒక మాట అంటాడు 24వ అధ్యాయంలో, బలశౌర్యము గల యెహోవా, బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా, మహిమ కలిగిన ఈ రాజు. ఇక 11వ వచనంలో మోషే అంటాడు, నిర్గమకాండం 15:11లో, యెహోవా వేల్పులలో నీ వంటివాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? అంటే భూమి మీద దేవుళ్ళు అని చెప్పుకొని చలామణి అవుతున్నటువంటి వారు ఉన్నా, దేవతలు అనబడినవి ఉన్నా దేవుడు ఒక్కడే అని పౌలు కూడా చెప్పినట్టు ఇప్పుడు వాటితో పోలుస్తున్నప్పుడు నీ వంటి మహనీయుడు ఎవడు, వెలుపుల్లో నీ వంటి గనుడెవడు అంటున్నాడు. నలుదిక్కులా దావీదుకు నెమ్మది కలిగి వెళ్ళిన చోటెల్లా దావీదు పక్షాన యుద్ధం చేసి విజయమిస్తున్నటువంటి ఆ దేవునికి, ఆ యెహోవాను స్తుతిస్తూ దావీదు చేసినటువంటి ప్రార్థన ఏంటంటే, దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒకడునూ లేడు. మేము వినిన దానిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు. నీకు జనులగుటకై వారిని విమోచించున్నట్లు, నీకు ఖ్యాతి కలుగునట్లు, నీ జనమును బట్టి నీ దేశమును భీకరమైన మహాకార్యములు చేయునట్లును దేవుడవైన నీవు ఐగుప్తు దేశములో నుండి నీ జనుల వశములో నుండి, అంటే ఐగుప్తు ఆ జనుల వశములో నుండి వారి దేవత వశములో నుండి నీ విమోచించిన ఇజ్రాయేలును బట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది? నీ ప్రజలకు నీవు దేవుడవై ఉన్నావు, వారు నీ ప్రజలుగా నువ్వు నిర్ధారణ చేసి ఉన్నావు. ఇలాగ మోషే పాడుతున్నప్పుడు మిర్యాము కూడా తంబుర చేత పట్టుకుని పాడడం మొదలు పెడితే స్త్రీలందరూ ఆమెతో కలిసి నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే, యెహోవాను గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించాడు, గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోశాడు. కనులార చూసిన ఈ గొప్ప అద్భుతాన్ని బట్టి పాడుతూ స్తుతిస్తూ ఉన్నారు.
ఇంత చక్కగా పాడుతూ స్తుతిస్తూ వారు ఎర్ర సముద్రము దాటి అలా ప్రయాణం చేస్తున్నారే, ఈ పాట ఎంతో దూరం కొనసాగలేదు. మీరు గమనించండి, 22వ వచనంలో నిర్గమకాండం 15:22లో మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు సూరు అరణ్యములోకి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అని పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగొనగా అతను యెహోవాకు మొరపెట్టెను. ఎంత గొప్ప అద్భుతం అండి! సముద్రమే చీలిపోయింది. ఆరిన నేలలో తడి అంటకుండా బురద కలకుండా నడిచారు. శత్రువును ముంచివేశాడు. ఈ అద్భుతం 3 దినాలకే వ్యాకులమైపోయిందా? దాన్ని మర్చిపోయారా? అంటే మనుషుల యొక్క తత్వం చూడండి. వారనే కాదు, మనం ఎవరైనా మనుషుల నైజం చూడండి. ఐగుప్తు నుంచి విడిపించి వాగ్దాన దేశానికి నడిపిస్తున్న దేవుడు ఆయనే వాగ్దానం చేశాడు కనుక మార్గ మధ్యంలో ఎదురైన సమస్యలకు ఆయన జవాబు ఇవ్వగలుగుతాడు. సముద్రపు నీళ్ళని ఏకరాశిగా గోడగా నిలబెట్టిన వాడు తాగేందుకు నీళ్ళు ఇవ్వలేడా? సమస్యల మధ్యలో నిజదేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. సంఖ్యాకాండం 20వ అధ్యాయం చూస్తే మొదటి 5 వచనాల్లో వారు తిరుగుబాటు వివరించబడుతుంది. ఆ 3వ వచనం నుంచి జనులు మోషేతో వాదించుచు, అయ్యో మా సహోదరులు యెహోవా ఎదుట చనిపోయినప్పుడు మేమును చనిపోయిన ఎంత మేలు, అయితే మేమును మా పశువులు ఇక్కడ చనిపోనట్లు ఈ అరణ్యములోనికి యెహోవా సమాజమును మీరెలా తెచ్చితిరి? ఈ కాని చోటుకు మమ్మను రప్పించుటకు తెచ్చుటకు ఐగుప్తులో నుండి మమ్మను ఎలా రప్పించితివి? ఈ స్థలములో గింజలు లేవు, అంజూరములు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, ఇక త్రాగుటకు నీళ్ళే లేవని సనుగుతున్నారు. నిజముగా మన విశ్వాసము మన భక్తి ఏ పాటిది కదా. ఇంతలో కనబడి ఇంతలో మాయమయ్యేది జీవితమేమో కానీ ముందు విశ్వాసము భక్తి కూడా అలాగనే కొనసాగుతుంది. అయితే ఇక మోషే ఏం చేయగలుగుతాడు? యెహోవాకు మొరపెట్టగా అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. ఒక అద్భుతకరమైన విషయం ఇది. ఈ సందర్భంలో మాత్రమే కాక బైబిల్లో అక్కడక్కడ చేదు మధురంగా అయిన అనుభవాలు ఉన్నాయి. రాజులు 2వ గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో ఆ ఊరి యొక్క నీళ్లు మంచివి కాదని ప్రవక్త శిష్యులు చెప్పినప్పుడు ప్రవక్త కాస్త ఉప్పు వేసి వాటిని బాగు చేయడం మనం చూస్తాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే నిజంగా మారాల మధురమైన జీవితము మోయాబుకెళ్ళి మారాగా మార్చబడింది. అయితే మోడుబారిపోయిన మారాగా మార్చబడిన రూతు జీవితం మధురంగా మార్చబడింది. మనల్ని చాలా బాగా ఆకర్షిస్తున్న ఒక మాట ఏంటంటే, మోషే యెహోవాకు మొరపెట్టగా యెహోవా మోషేకు ఒక చెట్టును చూపాడు. ఆ చెట్టు కొమ్మను నరికి ఆ నీళ్ళలో వేయగా ఆ నీళ్లు మధురమయ్యాయి. A piece of wood. ఒక మోషే మాత్రమే కాదు, ఇజ్రాయేల్ సర్వ సమాజమే కాదు, ఏ జీవితంలోనైనా ఉన్న మారా తొలగిపోయి మధురంగా మార్చబడాలి అంటే ఈ చెట్టు కొమ్మ దగ్గరికి రాక తప్పదు. Piece of wood. ఎక్కడ చూస్తాం మనం దీన్ని? ఇదిగో క్రీస్తు యొక్క ముగింపులో ఆ కల్వరి సిలువ ఉందే, ఆ చెట్టుకు లేదా ఆ కర్రకు ఆయనను వేలాడదీశారే, through the cross of Jesus Christ, ఆ శిలువ మార్గము ద్వారా మాత్రమే మన జీవితాలన్నీ మధురంగా మార్చబడుతున్నాయి. అక్కడ నీరు చేదుగా ఉన్నందుకు మోషే మొరపెట్టాడు. అయితే అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు 5వ అధ్యాయంలో 8వ వచనం చూస్తే, అయితే దేవుడు మనలో తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనము అడగలేదు, ఈ కాలంలో పుట్టిన మనము ఆయన ఏం కోరుకోలేదు, ఆయన ముందుగానే మనకు సిద్ధపరిచాడు. మనం అడగకపోయినా మనం ఇంకా పాపములో ఉండగానే ఆయన మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. మారా లాంటి చేదైన అనుభవాల్లో ఆయనకు మొరపెడదాం, ఆ చెట్టును ఆశ్రయిద్దాం, క్రీస్తునే ఆ చెట్టు ద్వారా జీవితాన్ని మధురంగా మార్చుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.